Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపిస్తున్న ఆవిడ పేరు చిన్నమ్మాయి అండి. ఈవిడకి ఒక ప్రత్యేకత ఉంది. ఈవిడి ఒక పదహారు సంవత్సరాల నుంచి ప్రకృతితో మమేకమైపోయి జీవనం గడుపుతుందండి. అది ఎలా అంటే అసలు వాటర్ ఫెసిలిటీ కానీ, తర్వాత కరెంటు కానీ, బయట నుంచి మంచినీళ్ళు తెచ్చుకోవడం కూడా లేకుండా అసలు ఒక ఇంట్లో జీవనం సాగిస్తుందండి ఈవిడి. అంటే మనం ఈ రోజుల్లో సాంకేతికతతో పరిగెడుతున్న ఈ రోజుల్లో ఆవిడ అన్ని సంవత్సరాల నుంచి ఏ విధమైన కరెంటు సదుపాయం లేకుండా అలా జీవనం సాగించడం చాలా గ్రేట్ కదండి. అసలు అంటే మనం ఈ రోజుల్లో ఉండగలమా? అది ఏంటంటేనండి, ఎక్కడంటే మా ఊర్లో పప్పుల మిల్లులోను పాతది పప్పుల మిల్లు ఇప్పేశారని చెప్పాను కదండి. అక్కడ నేను డ్రై వేస్ట్ అది కూడా కలెక్షన్ చేసిన డ్రై వేస్ట్ అందరి దగ్గర నుంచి కలెక్షన్ చేసింది అక్కడ పెట్టి సెపరేట్ చేయించడానికి ఆ పప్పుల మిల్లు కింద గదులను ఉపయోగించుకునేదాన్ని అని చెప్పాను కదా. ఈవిడేమో పైన ఉంటారండి. అంటే పప్పుల మిల్లు వెనకాల ఉంటుంది, ఎదర ఒక హాలు రెండు గదులు, అలాగే కింద పైన కూడా ఒక హాలు రెండు గదులు ఉంటాయండి. ఆవిడ భర్త ఉన్నప్పుడు అక్కడ ఉండమని చెప్పారంటండి. ఆ పప్పుల మిల్లు రన్ అవుతూ ఉండేదంట. పైన వాళ్ళు జస్ట్ వచ్చారంటండి. అంటే మీరు ఏమీ అద్దె కట్టనవసరం లేదు, మా దాంట్లో ఉండండి చాలు, మీరు కాపలాగా అలా ఉంటే చాలు అని చెప్పారంటండి. అలా వచ్చారంట ఆవిడ పైకి. పైకి వచ్చి అప్పుడు అలా ఉండిపోయారండి. తర్వాత పప్పుల మిల్లు మూత వేసేసారంటండి. అంటే రన్ చేయడం కొన్ని కారణాల వల్ల ఆపేశారంట. ఆపేసినప్పుడు ఈవిడ ఇంకా అలవాటైపోయి అందులోనే ఉండిపోయారండి. అప్పుడు క పవరు అవన్నీ కూడా తీస్తారంట, కరెంటు బిల్లు కట్టట్లేదని. అయినా సరే ఈవిడ వెళ్లకుండా అందులోనే ఉండిపోయారు. వాళ్ళ ఆవిడ భర్త కూడా చనిపోయారండి. చనిపోయినా సరే ఎందుకనో మరి ఆవిడ అలా ఉండిపోయారు. అంటే ఫస్ట్ అసలు కరెంట్ అది ఉండగానే ఆవిడ వచ్చారండి. కానీ అది తీసేసినా కూడా ఆవిడ అలా ఉండిపోయారు అనమాట. దీపం పెట్టుకొని అలా ఉండిపోయేవారు. అసలు రాత్రులు కూడా పక్కకి ఎవరింటికన్నా వస్తే బ్యాటరీ లైట్ పట్టుకుని ఆ బ్యాటరీ లైట్ చూసుకుంటూ వెళ్ళేవారండి. అసలు ఆ పప్పుల మిల్లు ఎంత దారుణంగా అంటే అసలు మొత్తం చెట్లతోనూ వాటితోనూ లోపల అంటే పప్పుల మిల్లు పాతబడిపోయి వెనకాలంతా కూడా చెట్లతో నిండిపోయిందండి. అందులోకి ఎవరైనా అడుగుపెట్టడానికే భయపడేవారు. అలాంటిది ఈవిడి ఆ పైన ఉండేవారండి. ఈవిడి పైన నడుచుకుంటూ వెళ్ళేవారు, మెట్లు మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళి అక్కడే ఉండేవారు. అసలు గాలి అది లేకపోయినా సరే చిన్న దీపం పెట్టుకుని అక్కడే పడుకునేవారండి. అసలు ఆవిడ ధైర్యానికి అందరూ కూడా అసలు మేము ఒకసారి మీ దాంట్లోకి రావడానికే భయం, చూడండి అసలు ఎలా ఉందో, అందరూ వర్షం వస్తే అసలు అందులో ఎలా ఉంటున్నారండి, పడిపోద్దేమో అని భయపడేవారండి. కానీ ఈవిడ అందులో అలాగే ఉండేవారు. ఆవిడ ధైర్యానికి మెచ్చుకోవాలని అనిపించేదండి. నిజమా కాదండి? అసలు ఒక్క ఆవిడ అంత పెద్ద అంటే అది ఎలా ఉండేదంటేనండి, పప్పుల మిల్లు చాలా భయంకరంగా చాలా పెద్దగా కూడా ఉంటుంది కదండి స్థలం. ఈవిడ ఒక్క ఆవిడే అందులో ఉండేది. వా ఎండాకాలమైనా శీతాకాలమైనా సరే అలా ఉండేది. ఆవిడతో పాటు అక్కడ పిల్లులు ఏమన్నా ఉంటే వాటికి అన్నం పెడుతూ, అవే వాటికి ఫ్రెండ్స్ అండి, ఆవిడకి ఫ్రెండ్స్.
అలా జీవనం సాగించిందండి ఈవిడి. అంటే నాకు ఏమనిపిస్తుంది అంటే ఏది అలవాటైతే అదేనేమో అనిపిస్తుందండి. అంటే మనం ఇప్పుడు ఏమనుకుంటామండి, ఒకప్పుడు ఏసీ ఉండేది కాదు, ఒకప్పుడు ఇన్వర్టర్లు ఉండేవి కాదు, మనకు కరెంటు పోతే అలా విసురుకుంటూనే ఉండేవాళ్ళం. అలాగే ఏసీ లేకుండా బయట పడుకునేవాళ్ళం. ఇప్పుడు అసలు అవి ఏమీ లేకుండా ఎలా ఉండగలం అనిపిస్తుంది కదండి. ఈవిడ నిజంగా వర్షం నీళ్ళు కూడా బయట నుంచి వాటర్ కూడా తెచ్చుకునేది కాదండి. అంటే తాగడానికి మినరల్ వాటర్ అలా తెచ్చుకునేది కాదు. వర్షం నీళ్ళు పట్టుకుని వాటిల్లో ఇంటికి తీసుకుని అవి అలా నిల్వ ఉంచుకుని సంవత్సరం అంతా అదే తాగుతుందండి ఆవిడ. ఎవరింటికన్నా వచ్చినప్పుడు కూడా ఆ నీళ్ళే తెచ్చుకునేది. అంటే నాకు వేరే నీళ్ళు పడవని ఆ నీళ్ళు తెచ్చుకునేది. అంటే ప్రకృతి సిద్ధంగా వచ్చిన వాటిని ఉపయోగించుకుంటూ ఆవిడ బ్రతకడం అనేది నాకు చాలా విచిత్రంగా అనిపించేది. అంటే నాకే కాదు చాలామందికి విచిత్రంగా అనిపించేది ఆవిడ జీవన విధానం. అసలు కరెంట్ లేకుండా అంత పెద్ద ఇంట్లో ఎలా ఉంటున్నారో అని అనేవారండి. ఆవిడకి భక్తి ఎక్కువ అండి, మెడిటేషన్ అది కూడా బాగా చేసుకుంటుంది. అసలు ఆ ధైర్యానికి మెచ్చుకోవచ్చు అని అనుకునేవారండి. ఆవిడ స్పెషల్ మనిషి కాబట్టి నేను చూపించాను. అసలు ఆ ఇంట్లో కూడా పైన అది బాగా శిథిలావస్థలకు వచ్చేసి పడిపోద్ది. అంటే ఆవిడ ఇంట్లో పైకి వెళ్ళినప్పుడు ఏదైనా పట్టుకుంటే దాన్ని గట్టిగా పట్టుకుంటే అవి పెచ్చులు ఊడిపోయాయండి. అసలు ఇందులో ఎలా ఉంటున్నారు, ఎందుకు అసలు ఇలా ఉంటున్నారు, ఎప్పుడైనా పడిపోద్దేమో సడన్గా అనేవాళ్ళం. అయినా సరే ఏం పడదులే అని అలాగే ఉండిపోయేదండి ఆవిడ. అసలు అందుగురించే ఆవిడ ఉన్న ఇల్లు ఇవన్నీ కూడా మీకు కూడా ఒకసారి చూపించాలని, ఆవిడ ధైర్యానికి మెచ్చుకోవాలి కదండి. అంటే ఆవిడ ప్రకృతి సిద్ధంగా వచ్చిన గాలిని పీల్చుకుంటూ, అలాగే వర్షం ఇచ్చిన నీరుని పట్టుకుని నిల్వ ఉంచుకుని వాటర్ని తాగుతూ, అలాగే అక్కడ ఏ విధమైన పవర్ లేకుండా సూర్యభగవానుడు ఇచ్చిన వెలుగును ఉపయోగించుకుంటూ అలాగే అలా జీవనం సాగించేదండి. అక్కడ ఏదైనా పిల్లులు అవి ఉంటే వాటికి భోజనం పెట్టడం, అవే వాటికి ఫ్రెండ్స్ అండి. నాకు చాలా విచిత్రంగా అనిపించేది. కింద నేను చెత్త పెట్టుకోవడానికి ఈ మధ్యనే కింద రెండు గదులు ఉంటే ఆ గదుల్లో నేను ఈ మధ్య మన సర్వీస్ మొదలుపెట్టిన కాడి నుంచి అక్కడ పెట్టేదాన్నండి. అక్కడ సాగ్రిగేట్ చేయడానికి, వాటిని సెపరేట్ చేయడానికి ఎవరైనా వస్తే పాపం వాళ్ళకి టీ అది కూడా ఇచ్చేది. ఆవిడ నాకు కొంచెం ఫ్రెండ్లీగానే ఉంటుందండి నాతో. చాలా మంచి ఆవిడండి ఆవిడ, అందరికీ కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది. హెల్పింగ్ నేచర్ కూడా ఎక్కువ అండి ఆవిడ. ఆవిడ ధైర్యానికి మెచ్చుకోవాలా వద్దండి నిజంగా. ఇక్కడ చూడండి మెట్లు కూడా దిగేటప్పుడు ఎలా ఉందో చూడండి అక్కడ. అంటే అక్కడ చిన్న కన్నం అండి, అసలు అందులోకి కాలు దూరిపోద్దేమో అనిపిస్తుంది. కానీ అలాంటి ఆవిడ వాటర్ ఫెసిలిటీ కూడా లేదని చెప్పాను కదండి. నుయ్యి అది కూడా, అది నుయ్యి ఉన్నా కానీ పాత నుయ్యి అంటే ఎక్కడో మూలకుండి అంతా అందులో పాడైపోయిందంట. బయట నుంచి పంచాయతీ వాటర్ రోడ్డు మీద మోసుకుని తీసుకొచ్చేదండి. తీసుకొచ్చి కుండీలో పోసుకుని, అంటే ప్రతీదీ కూడా ఆవిడ పూర్వకాలం పద్ధతి పాటించిందనమాట. ఈ రోజుల్లో ఎన్నో సంవత్సరాలండి ఆవిడ అలా చేసింది, పద్నాలుగు సంవత్సరాలైనా అలా గడిపిందండి ఆవిడ. బయట నుంచి నీళ్ళు మోసి తెచ్చుకోవడం, కుండీలో నింపుకోవడం, వాటినే వాడుకోవడం, వర్షం నీళ్ళేమో వర్ష ఆధారంగా వచ్చిన నీటిని వాడుకోవడం, ఇది నిజంగా చాలా గ్రేట్ కదండి. ప్రకృతి సిద్ధంగా బతకడం అంటే ఈ రోజుల్లో అంటే మనిషి అనుకుంటే ఏదైనా సాధించగలడు, అంతే కదండి.